తెలంగాణ రైతులకు సర్కార్ గుడ్‌న్యూస్ చెప్పింది. రైతు భరోసా నిధులపై డిప్యూటీ సీఎం భట్టి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. రాష్ట్రంలో వ్యవసాయ భూములు సాగు చేస్తున్న రైతులందరికీ వచ్చే నెల మొదటి వారంలోగా రైతు భరోసా సాయం విడుదల చేస్తామన్నారు. ఈ మేరకు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే ఎకరం, 2 ఎకరాల్లోపు రైతులకు రైతు భరోసా పథకం విడుదల చేసినట్లు చెప్పారు. విడతల వారీగా సాయం విడుదలైన ఎప్పటికప్పుడు అందరికీ అందేలా చర్యలు తీసుకోవాలన్నారు. కొత్తగా ల్యాండ్ పాస్బుక్లు పొందిన రైతు ఖాతాల్లోనూ వెంటనే నిధులు జమ కావాలన్నారు. వ్యవసాయ, రెవెన్యూ శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి రైతు భరోసా సమస్యలను వెంటనే పరిష్కరించాలని సూచించారు. ఇప్పటి వరకు 2 ఎకరాల వరకు సాయం అందించామని చెప్పారు. కొత్త పాస్ పుస్తకాలు వారి బ్యాంకు అకౌంట్ల పరిశీలన జరుగుతున్న నేపథ్యంలో వారికి నిధులు జమ కాలేదన్నారు. వారికి కూడా నిధులు జమ అయ్యేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. రైతు భరోసా నిధులు జమ కాలేదని రైతులు ఆందోళన చెందాల్సిన పని లేదని, అర్హులైన అందరికీ అకౌంట్లలోనూ డబ్బులు జమ చేస్తామని చెప్పారు. 4, 5 అంతకంటే ఎక్కువ ఎకరాలున్న వారు టెన్షన్ పడాల్సిన పని లేదన్నారు. వారందరికీ వీలైనంత త్వరగా రైతు భరోసా సాయం అందేలా నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. 4, 5 ఎకరాలున్న రైతులకు కూడా ముందుగా 3 ఎకరాల మేరకు సాయాన్ని వెంటనే విడుదల చేస్తామని చెప్పారు. ఆ తరువాత విడతల వారీగా మిగిలిన భూమికి కూడా రైతు భరోసా సాయం అందజేయనున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల స్పష్టం చేశారు. భూముల పరిమాణాలు ఎక్కువగా నమోదైన చోట రెవెన్యూ అధికారులు వెంటనే సర్వే చేయాలన్నారు. ఆయా ప్రాంతాల్లో పాస్ పుస్తకాలను సవరించి నిధులు జమ చేయాలని అధికారులను ఆదేశించారు. ఇక రైతు కూలీలకు ఇచ్చే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం నిధులు కూడా విడుదల చేస్తామన్నారు. తొలి విడతలో ఒక్కో రైతు కూలీకి 6,000 జమ చేస్తున్నట్లు.